ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి సమూయేలు గ్రంథంలో 15 అధ్యాయంలో 29వ వాక్యం, మరియు ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడడు. ప్రభు తన మాట మన కొరకు దీవించుగాక. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడడు. దేవుని యొక్క గుణలక్షణాలని ఆత్మదేవుడు సమూయేలు గారి ద్వారా మాట్లాడుతున్నారు. అది సౌలుతో చెప్తున్నాడు. దేవుడు ఇజ్రాయేలుకు ఆధారం. ఇప్పుడు ఇరాన్ దాడి చేస్తూ ఉంది. ఇంతకుముందు కొన్ని దాడులు జరిగినాయి. ఐరన్ డోములు వాటన్నిటిని తిప్పికొడుతున్నాయి. అవి మీరు న్యూస్ షోలో చూడొచ్చు. పట్టుమని కోటి మంది కూడా లేని దేశం, సుమారుగా 400-500 కోట్ల మంది వారితో పోరాటానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు, చుట్టూ ఉన్న ఇస్లామిక్ కానీ అరబ్ కంట్రీస్ కానీ. అయితే వాగ్దాన బలం యొక్క గొప్పతనం మనం తెలుసుకోవాలి అంటే, ఆధారమైన వాడు, ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వసించిన వారికి ఆధారమైన వాడు నరుడు కాదు, అబద్ధమాడేవాడు కాదు, పశ్చాత్తాపడేవాడు కాడు. ఈ మాట బాగా ఈ దినం మీరు ధ్యానం చేసుకోండి. మీకేమేం మాటలు ఇవ్వబడినాయో, ఎలాంటి వాగ్దానాలు ఇవ్వబడినాయో గత కాలంలో, గడిచిన సంవత్సరాల్లో, అవి నెరవేర్పులోకి రావటానికి ముందు దైవ లక్షణాన్ని మనం తెలుసుకోవాలి. దేవుడు చెప్పిన మాటలకు ముందుగా మన జీవితాల్లో ఎలా జరుగుతాయి అంటే వ్యతిరేకంగా జరుగుతాయి. దాన్ని బట్టి మనం ఏమి బలహీనపడాల్సిన అవసరం లేదు. అది కార్యప్రారంభం. దేవుడు ఎప్పుడు మాట్లాడినా కార్యాంతాన్ని మాట్లాడతాడు. కార్యప్రారంభం మనం దేవుణ్ణి అడిగి తెలుసుకుని నడుచుకుంటూ పోతే కార్యం అంతంలో ఏమవబోతుందో అది దేవుని యొక్క ప్రత్యక్షత మనకు వస్తుంది. కనుక దేవుడు ఏదైనా చెప్పినప్పుడు వెంటనే నెరవేరుద్దని ఎప్పుడు అనుకోవద్దు. వెంటనే నెరవేరే ఉంటాయి, కాలగమనంలో నెరవేరే ఉంటాయి, అంతిమంగా నెరవేరే ఉంటాయి. బైబిల్ ప్రవచనాలన్నీ ఇంతే. ఒక ప్రవచనం ఒకసారి నెరవేరి ఆగిపోదు, అంచెలంచెలుగా నెరవేరుతాయి, అంతిమంగా ఫైనల్గా ఒకసారి నెరవేరుతాయి.
ప్రవచనాలు ధ్యానం చేసేటప్పుడు అలాగా ధ్యానం చేయాలి. ప్రభువారు నీకు నాకు ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా నిర్లక్ష్యం చేయబడలేదు, నెట్టివేయబడలేదు, కొట్టివేయబడలేదు. ఆలస్యమైనందుకు మనందరం బాధపడతా ఉంటాం. కానీ శ్రేష్టమైన వాటినిచ్చేవాడు దేవుడు. శ్రేష్టమైన ప్రతివియు సంపూర్ణమైన ప్రతివరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడకు తండ్రి నుంచి వస్తుంది. కాబట్టి నీకు శ్రేష్టమైన దాన్ని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడని ఆలస్యాన్ని నీవు నేను గమనించుకోవాలి. అద్భుతం చేస్తాడు దేవుడు, గుర్తుపెట్టుకోండి. సహజం మానవ లక్షణంగా అశ్రద్ధగా ఉంటాం, ఇంకేముందిలే నమ్మలేకపోతాం, కాడి కింద పడేస్తాం. అందుకనే కంటిన్యూస్ నిరీక్షణ ఉండాలి, కంటిన్యూస్ ప్రార్థన ఉండాలి, కంటిన్యూస్గా దేవుణ్ణి నమ్మటంలో మనం మునిగి తేలాలి. దేవుణ్ణి నమ్మటం అస్సలే విడవకూడదన్నమాట. నీవు అలాగున ఉండుట చేత ఈ దినం అలాంటి సూచన నీకు దేవుడు బయలుపరుస్తాడు, జరిగిస్తాడు కూడా. దాని యందు నువ్వు ఆనందించినట్లుగా, గడచిన ఆలస్యంలో వచ్చిన బాధ వేదన తొలగిపోయినట్లుగా ఆత్మదేవుడు మీకు మంచి ఆశీర్వాదాన్ని బయలుపరచునుగాక. Thank you and God bless you.